అలాగే రాష్ట్ర ప్రభుత్వ పథకాల్లో నేను చాలా సందర్భాలు అడిగేవాడిని ముఖ్యమంత్రి గారిని ఎలక్షన్ సమయంలో, మనం ఈ సూపర్ సిక్స్ ఇలాంటివన్నీ ఎలా చేయగలం ఏంటని మాట్లాడితే ఆయన ఎప్పుడు కూడా అనేది ఏంటంటే డెవలప్మెంట్తో పాటు మనం మనం వీటిని ఈ ఏవైతే ప్రజలకు అవసరమైతే ఉన్నాయో ఆ అవి కూడా ఇవ్వాల్సిందే మనం అని చెప్పేసి, ముఖ్యంగా ఆయన మూడు వేలు దాకా ఉన్న పెన్షన్ని ఒక ఆయన రాగానే నాలుగు వేలకి పెంచగలిగారు. దివ్యాంగులకు ఇచ్చే పెన్షన్ మూడు వేల నుంచి ఆరు వేలు. దివ్యాంగులు కొన్ని సంవత్సరాలుగా నా దృష్టిలో ఉంది, అందరూ ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఉంది, మాకు పెంచండి అని అంటుంటే అది కుదరలేకపోయింది ఎవరికి, ఏ ప్రభుత్వానికి కూడా. కానీ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఆయన ఫినాన్షియల్ మేనేజ్మెంట్ అద్భుతం కాబట్టి మూడు వేల నుంచి ఆరు వేలకి పెంచారు. అలాగే ఈ సామాజిక పెన్షన్స్ చాలా అవసరం ఇవన్నీ చెప్పి వీటి కోసం వెయ్యి తొమ్మిది వందల ముప్పై తొమ్మిది కోట్లు గత ప్రభుత్వం వెచ్చిస్తే, కూటమి ప్రభుత్వం రెండు వేల ఏడు వందల పదిహేడు కోట్లు ఖర్చు చేస్తూ అరవై మూడు లక్షల మందికి ఇది చేయూతనిస్తూ ఉంది.